సబ్సీక్వెంట్ డెవలప్మెంట్స్ ఎలా ఉండబోతున్నాయి అంటే political parties దీని మీద ఏమన్నా మళ్ళీ ఫర్దర్గా వేరే వెసులుబాటు చూసుకుంటే, ఇప్పుడు బైపాస్ రోడ్డు క్లోజ్ అయింది, అవుటర్ రింగ్ రోడ్ ఎత్తుక్కుంటారుగా, అలా ఏమన్నా ఎత్తుక్కునే పనిలో ఈ పాటికి మొదలెట్టింటాయంటారా? ఒకవేళ అలా చేస్తే వాళ్ళ వాళ్ళ ముందున్న మార్గాలు ఏంటి? అంటే చేతికి పార్టీకి వచ్చిన డబ్బుల్ని వదులుకోవటానికి లేదా డిస్క్లోజ్ చేయడానికి ఎవరు సిద్ధంగా ఉండరు కదా సార్.
అంటే ఈ చట్టం ద్వారా ఏం జరిగిందంటే, కొత్తగా వచ్చిన రెండు వేల పదిహేడు ఫైనాన్స్ చట్టం సవరణ తద్వారా వచ్చిన పలు చట్టాల సవరణలు మాత్రమే రద్దు చేసింది తప్పితే గతంలో ఉన్న దాన్ని మనం సుప్రీంకోర్టు టచ్ చేయలేదు. కాబట్టి ఆ seven point five percent cap ఉంది సార్, ప్రాఫిట్ ఉన్న కంపెనీలే వాటి ద్వారా డబ్బులు తీసుకోవచ్చు. అయితే అవి లెక్క చెప్పాలి, బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ కూడా దానికి పర్మిషన్ ఇవ్వాలి. ఏ రాజకీయ పార్టీకి ఎంత కాంట్రిబ్యూషన్ ఇస్తున్నాము అనేది బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ రిజల్యూషన్ కూడా ఉండాలి. ప్లస్ దాని ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి వాళ్ళు పంపించి ఆ వివరాలన్నీ పంపించి తెలియజేయాలి. ఇదిగో ఈ పలానా రాజకీయ పార్టీకి మేము ఇంత డబ్బులు పంపించాం, ఈ సంవత్సరంలో మాకు వచ్చిన ఆదాయంలో సెవెన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్లో ఇదిగో ఈ పార్టీకి ఎంత, ఆ పార్టీకి ఎంత, ఈ పార్టీకి ఎంత అని ఆ disclosure statement board of directors యొక్క రిజల్యూషన్ ద్వారా వెళ్ళాలి. ఆ వెసులుబాటు ఉంటుంది. అది ఓన్లీ ప్రాఫిటబుల్ కంపెనీస్. ఇప్పుడు ఏమవుతుందంటే బ్లాక్ మనీ అనేది ఇప్పుడు రా బయటికి రాకుండా పోతుంది, మనీ లాండరింగ్ జరగకుండా ఆగిపోతుంది. అన్నిటికన్నా గొప్ప అతి ముఖ్యమైనది కార్పొరేట్ శక్తులు ప్రభుత్వాల మీద పెత్తనం చలాయించడం ఇండైరెక్ట్ గా అనేది పూర్తిగా తొలగిపోతుంది.
ఓకే, అంటే ఉన్న
శాంతిప్రసాద్ గారు శాంతిప్రసాద్ గారు చిన్న మాట, మీరు చెప్పిన విధానము ఆల్రెడీ ఆ గుంటూరులో వాసుదేవన్ గారికి కూడా తెలుసండి. కళ్ళం హర్నాథ్ రెడ్డి గారు సిస్టమ్ ఉంది ఆయన దగ్గర. ఏ పార్టీ వచ్చినా సరే, అది తెలుగుదేశం రానివ్వండి, బీజేపీ రానివ్వండి, కాంగ్రెస్ రానివ్వండి, ఎవరు వచ్చినా సరే ఆయన డబ్బులు ఇచ్చేస్తాడు. కానీ అందరికీ ఇస్తాడు, ఎవరిని ఒకళ్ళని కాదండు ఒకళ్ళని అవునండు, అందరికీ ఇస్తాడు. అతను ఏం చేస్తాడంటే మీరన్నట్టుగా ఆ బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ వాళ్ళందరినీ పిలిపించుకొని, అబ్బాయి ఈ పార్టీకి ఇంత, ఈ పార్టీకి ఇంత ఇద్దాం ఇద్దామని చెప్పేసి చెప్పి ఇస్తాడు. ఇప్పుడు మీరు చెప్పినాక అది గుర్తొస్తుంది నాకు, రీకాల్ అవుతుంది. వాస్తవంగా ఆ ఇటువంటి చూసే చేసి ఉంటారేమో చట్టాన్ని.
అంటే అది రెండు వేల పదమూడు చట్టం ద్వారా ఆ రకంగా తీసుకొచ్చారు, దాన్ని వైలేట్ చేసి రెండు వేల పదిహేడు తీసుకొచ్చారు.
మెసేజ్ చూసుకుని ఆయనకు లింక్ పంపండి.